కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమాభివందనాలు. అసలు భారతదేశానికి ఏం ముప్పు వచ్చింది? భారతదేశానికి వచ్చిన ప్రమాదం ఏంటిది? ఇది భూకంపమా, పెను తుఫానా, లేకపోతే మొన్న వచ్చినటువంటి కోవిడ్-19 లాంటి ఏమైనా ఒక భయంకరమైనటువంటి వైరస్తో కూడినటువంటి ప్రమాదమా? అసలు ఏం ప్రమాదం వచ్చింది భారతదేశానికి అనే విషయం మనకు అర్థం కాకపోతే, ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసీలు కావచ్చు, గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, పట్టణ ప్రాంతాలు కావచ్చు, పారిశ్రామిక ప్రాంతాలు కావచ్చు, భారతదేశంలో ఉన్న ఈ విశాలమైనటువంటి ఈ మైదానంలో ఏం జరుగుతున్నది అనేది మనం అర్థం చేసుకోవాలి. అసలు మోడీ అనే అతను అసలు ఎవరైనా, మోడీ అనే ఒక రూపం ఎవరికి పోల్చుకొని మనం మాట్లాడుకోవాలి. భారతదేశానికి ఒక నూతన హిట్లర్గా ఆవిర్భవించినటువంటి ఈ మోడీని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి? మోడీ అనేది ఒక వ్యక్తియా, ఒక శక్తియా, ఒక పార్టీయా, ఒక సిద్ధాంతమా అనేది మనకు అర్థం కాకపోతే, మనం ఒకప్పుడు వాజ్పేయి అద్వానీలను చూసి అద్వానీ కట్టర్ బీజేపీ, కట్టర్ మతోన్మాది అని మనం మాట్లాడుకున్నాం. వాళ్ళ తర్వాత వచ్చినటువంటి అమిత్ షా, మోడీలో అది మనం అద్వానీనే కట్టర్ అనుకుంటే వాడిని మించిపోయింది మోడీ అని ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. కానీ ఇంకొక 5 సంవత్సరాల తర్వాత మోడీ చాలా సాధువు అవుతాడు మన దృష్టిలో. మోడీని మించినటువంటి ఒక భయంకరమైనటువంటి ఈ దేశాన్ని వినాశనం చేసే ఒక వ్యక్తి వస్తాడు, ఒక శక్తి వస్తుంది, ఒక సిద్ధాంతం వస్తుంది. ఆ సిద్ధాంతమే మనువాద సిద్ధాంతం. ఆ సిద్ధాంతమే మనువాద సిద్ధాంతం అనేది మనకు అర్థం కాకపోతే, అదే నిచ్చెన మెట్ల సమాజాన్ని నిర్మించే, వర్ణ వ్యవస్థను నిర్మించే, కుల వ్యవస్థని పూర్తిగా ఏర్పాటు చేసేటువంటి ఒక మనువాదం అనేది ఈ సమాజాన్ని పట్టి పీడిస్తుందని అర్థం కాకపోతే, ఇవాళ మనకి బీజేపీ అర్థం కాదు, ఆర్ఎస్ఎస్ అర్థం కాదు, అంతకంటే బజరంగ్ అర్థం కాదు, విశ్వ హిందూ పరిషత్ అర్థం కాదు, ఏది అర్థం కాదు. హిట్లర్కి మోడీకి పోలికలు మనం పోల్చుకోకపోతే మనల్ని మనం అర్థం చేసుకోలేం. హిట్లరు పెళ్ళైనా భార్య ఉన్నా చాలా సంవత్సరాలు భార్య లేనట్టుగానే నటించిండు, ప్రపంచానికి అక్కడే చూపించుకున్నాడు. మోడీ కూడా గుజరాత్ లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా పెళ్ళయి భార్య ఉన్న ఎలక్షన్స్ లో నామినేషన్ వేసినప్పుడు కూడా భార్య ప్రస్తావన లేకుండా చూపించుకున్నటువంటి, నమ్మించినటువంటి మోడీ హిట్లర్ కి చాలా దగ్గర పోలికలు ఉంటాయి. హిట్లర్ కూడా భయంకరమైనటువంటి ఫోటోల పిచ్చి ఉంటది, డ్రెస్సింగ్ పిచ్చి ఉంటది. ఈ మోడీకి కూడా అటువంటి పిచ్చి మనకు కనపడతా ఉన్నది. డ్రెస్సింగ్ పిచ్చి ఉంటది, ఫోటోల పిచ్చి ఉంటది. మోడీ హిట్లర్ కూడా ఎక్కడ కూడా ఇంటర్వ్యూ ఇవ్వకపోయేది, మీడియాతోటి మాట్లాడకపోయేది. అట్లనే మోడీ కూడా ఎక్కడ కూడా ఇంటర్వ్యూలు ఇయ్యడు, మాట్లాడు. ఆయన చదివిందేందో ఎవరికి తెలియదు, కానీ మాస్టర్ డిగ్రీ మాత్రం ఆయనకున్నది. హిట్లర్ కూడా ఏం చదువుకున్నారో ఎవరికి తెలియదు, కానీ ఆయనకు కూడా మాస్టర్ డిగ్రీ ఉంది, మోడీకి కూడా మాస్టర్ డిగ్రీ ఉంది. పిల్లలందరికీ కూడా మన్ కీ బాత్ పేరుతోటి ఆయన పాఠాలు చెప్తా ఉంటాడు. పరీక్షలు ఎట్లా రాయాలో చెప్తాడు, పాస్ ఎట్లా కావాలో చెప్తాడు, డిప్రెషన్ ఎట్లా ఏం చేయాలో చెప్తాడు. హిట్లర్ కూడా గదే చేసిండు. హేట్రిజం మీద చాలా మంది అనుకుంటా ఉన్నారు బీజేపీ ఆర్ఎస్ఎస్ హిందుత్వ పార్టీ అని. అది హిందుత్వ పార్టీ కాదు. హిందుత్వాన్ని కూడా పూర్తిగా కూకటి పేర్లతోటి సర్వనాశనం చేసేటువంటి మనువాద సిద్ధాంతంతో కూడినటువంటి చరిత్ర చాలా గొప్పది, కాలం చాలా గొప్పది, ప్రకృతి చాలా గొప్పది. ఈ దేశాన్ని నా పిడికిల్లో బిగించి బంధించి రారాజుగా వెలుగుతా అనుకున్న హిట్లర్ని ఏం చేసిందో ఈ సమాజం, ఈ ప్రకృతి, ఈ కాలం మనకు తెలుసు. ఓ మోడీ గారు, మీరేమో అనుకుంటా ఉన్నారు? 120 100 సంవత్సరాల 2025లో ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాల వేడుకల్లో ఈ దేశంలో మీరేం చేయాలనుకుంటున్నారో మీకు పగటి కలలు కంటా ఉన్నారు. కానీ భారతదేశం అంతా పిచ్చిది కాదు, గుడ్డిది కాదు, ఎడ్డిది కాదు. 2025లో ఇప్పటికే తయారైనటువంటి సాధువులు, సన్యాసులు, వేద పండితుల మధ్యన 33 మంది కమిటీ సభ్యుల చేత ఏర్పడినటువంటి నూతన రాజ్యాంగాన్ని తయారు చేసినటువంటి ఆ రాజ్యాంగం భద్రంగా అది తయారై కూర్చున్నది. నూతన పార్లమెంటులో రాజదండును పెడితే కన్నా అప్పగించి చూస్తాం మనందరం. నూతన పార్లమెంటులో రాజదండును పెట్టి రాజవంశాన్నే ఇక్కడ పరిపాలిస్తానని చెప్తే మనందరం కూడా పేపర్లలో చదువుకుంటూ, పెద్ద పెద్ద టీవీలలో చూసుకుంటూ కళ్ళప్పగించి చూస్తాం. ఆ రాజదండు రూపంలో వచ్చినటువంటి ఆ రాజవంశానికి ప్రతీకగా ఉన్నటువంటి, మన వాదానికి ప్రతీకగా ఉన్నటువంటి ఏర్పడబోతున్నదని ప్రమాదం మనందరం గుర్తుంచుకోవాలి. ఈ ప్రమాదం మనకు అర్థం కాకపోతే భయపడాల్సిన అవసరం లేదు. మన భయం, మనం భయపడితే మనం బతకలేం. ఒక జలియన్ వాలా బాగ్ ఉరి కమ్మాని ముద్దాడిన భగత్ సింగ్ ఈ దేశం కోసం ప్రాణాలర్పించిన వేలాది లక్షలాది మంది ఆదివాసీల కోసం, గిరిజనుల కోసం, దళితుల కోసం, బలహీన వర్గాల కోసం ప్రాణాలు అర్పిస్తున్నటువంటి వీర యోధుల యొక్క త్యాగాలు ఎప్పుడూ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడతాయి కానీ వాటి విలువ లేకుండా పోదు. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా హిట్లర్ గురించి మాకు పాఠాలు చెప్పిండ్రు, పాఠాలు చెప్పిన పంతులు కూడా చూస్తాం. జర్మనీ గురించి, హిట్లర్ గురించి, నాజీల గురించి, యూదుల గురించి. కాబట్టి నేను పదే పదే భారత్ బచావ్ ప్రారంభం చెప్తున్నాం, మనం విడిపోయి ఓడిపోతున్నాం, మనం కలిస్తే గెలుస్తాం, మనం కలిస్తే గెలుస్తాం, మనం విడిపోతే ఓడిపోతాం. ఇప్పటి వరకు కులాల పేరుతోటి, మతాల పేరుతోటి మనం విడిపోయినాం. ఈ దేశంలో ఆర్ఎస్ఎస్ మనువాదం అది హిందువుల అనుకూలమైంది కాదు, అది క్రైస్తవులకో ముస్లింలకో వ్యతిరేకమైందని చాలా మంది అనుకుంటున్నారు. అది కాదు. అది మనువాదం అనేది ప్రధానంగా హిందువులకి వ్యతిరేకమైంది, హిందుత్వానికి వ్యతిరేకమైంది, హిందూ సాంప్రదాయాలకు వ్యతిరేకమైంది. అదేదో ముస్లింలకి క్రిస్టియన్లకు వ్యతిరేకం, మాకెందుకు లేని అనుకుంటున్నారు, కాదది. కాబట్టి దయచేసి మనం నిబ్బరంగా ఉందాం. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనువాదాన్ని ఓడిస్తాం, భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని బతికించుకుంటామనే నమ్మకంతో ముందుకు సాగుదాం, ఆ నమ్మకంతో కొనసాగుదామని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు.